భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా. ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. నా పేరు వాసు, ఒంగోలు నుండి. రండి, ఈరోజు మనమందరం కలిసి మహారాష్ట్రలోని సోలాపూర్ జిల్లా గురించి ప్రార్థన చేద్దాం. మా ప్రభువా, మా దేవాని ఘనమైన నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభువా. నాయన తండ్రి, మహారాష్ట్రలోని సోలాపూర్ జిల్లాని పాదాల చెంతకు తీసుకొస్తున్నాం. కృప చూపించండి, కనికరించండి. అందులోని పదకొండు మండలాలని ప్రభా, పదకొండు వందల అరవై ఏడు గ్రామాలని నీ కృపలో జ్ఞాపకం చేసుకోమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. నాయన ప్రభా, ప్రజలందరూ మారు మనసు పొందడానికి సహాయం దయచేయమని ప్రార్థన చేస్తున్నాను. నీవే రక్షకుడవని గుర్తెరగడానికి సహాయం దయచేయండి. నీ వారి కోసం ప్రాణం పెట్టావని తండ్రి ప్రభా, వాళ్ళకి రావాల్సిన శిక్షను భరించావని ప్రభులు అర్థం చేసుకుని నీ వైపు తిరగటానికి సహాయం దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. అందులో నీ నాయకులను, అధికారులను మీరు జ్ఞాపకం చేసుకోండి. వాళ్ళకి మంచి జ్ఞానాన్ని, ప్రజలను క్షేమకరంగా పరిపాలించే జ్ఞానాన్ని మీరు వారికి అనుగ్రహించండి. మరి ముఖ్యంగా మారు మనసును మీరు వారికి దయచేయమని ప్రార్థన చేస్తున్నాను. దేవానికి వందనాలు ప్రభువా. అదేవిధంగా ఈ యొక్క ప్రార్థనలో నిమిషం ప్రార్థనలు ఎంతమంది అయితే ఏకీభవిస్తున్నారో వాళ్ళని, వాళ్ళ కుటుంబాలను మీరు జ్ఞాపకం చేసుకోండి. వాళ్ళ యొక్క ప్రతి అవసరత మీరు తీర్చండి ప్రభా. ఆత్మీయముగా నాయన ప్రభా ఆశీర్వదించమని ప్రార్థన చేస్తూ మా ప్రభా ఈ యొక్క మహారాష్ట్రలోని ప్రభా సోలాపూర్ జిల్లాను, అందులోని పదకొండు మండలాలను, పదకొండు వందల అరవై ఏడు గ్రామాలను నీ చేతులకు అప్పగించుకుంటూ మీరే కృప చూపించి కనికరించి సహాయమును దయచేయమని మా ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.